సేంద్రియ వ్యవసాయం, పాల వ్యాపారం, నెయ్యి తయారీ రైతులను ప్రోత్సహించడానికి జర్మనీ దేశస్థురాలైన మోనికా రెటరింగ్ కుమ్మరిగూడెం గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. ఈ గ్రామంలో ప్రతి కుటుంబానికి ఒక గిరియావుని ఇస్తూ సేంద్రియ వ్యవసాయాన్ని సపోర్ట్ చేస్తున్నారు మోనికా. రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తే యాదాద్రి దేవాలయానికి నెయ్యి అందిస్తామని రైతులు చెబుతున్నారు. హనుమకొండ జిల్లా వేలేరు మండలం మల్లికుదుర్ల సమీపంలో కుమ్మరిగూడెం గ్రామంలో ప్రతి ఇంటికి ఒక గిరియావు ఉంటుంది. ఈ గ్రామంలో పదేళ్ల క్రితం వరకు రైతులు సాధారణ వ్యవసాయం చేసేవారు. ప్రకృతి ప్రేమికుడు, సేంద్రియ ఎరువులతో పంటలు పండించే విప్లవ పితామహుడు సుభాష్ పాలేకర్ సాగు విధానంపై హైదరాబాద్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో శిక్షణ పొందారు. హసన్పర్తి మండలంలోని గోశాల నిర్వాహకులు డాక్టర్ సజ్జన రమేష్, కాకతీయ యూనివర్సిటీ విశ్రాంత ఆచార్యులు కూరపాటి వెంకటనారాయణ సుభాష్ పాలేకర్ ఆత్మహత్యకు పాల్పడిన రైతుల కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలుస్తున్న జర్మనీ దేశస్థురాలు మోనికా రెటరింగ్ను కలిశారు. సేంద్రియ వ్యవసాయంపై మక్కువ ఉన్న రైతులకు సహాయ సహకారాలు అందించాలని విన్నవించారు. దాంతో ఆమె ముప్పై కుటుంబాలకు ఒక్కో ఆవు చొప్పున అందించారు. ఆవు పాలు సేకరించడానికి పాల కేంద్రం ఏర్పాటు, నెయ్యి తయారు చేసే యంత్రాన్ని సమకూర్చారు. గిరి ఆవులతో ఆదాయం పెరగడాన్ని గుర్తించి ఊరంతా ఆవులను పెంచడం ప్రారంభించింది. ప్రస్తుతం అక్కడ అరవై కుటుంబాలు గిరి ఆవులు పెంచుతున్నారు. స్వచ్ఛమైన కిలో నెయ్యి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు విక్రయిస్తున్నారు. పాల కేంద్రంలో నెయ్యి తయారీకి ప్రత్యేకంగా ఇద్దరిని నియమించారు. ప్రస్తుతం ఈ గ్రామం నుంచి నెలకి యాభై కిలోల నెయ్యి ఉత్పత్తి అవుతుండగా అందులో ఇరవై ఐదు కిలోలు అమెరికా, లండన్, జర్మనీ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. మిగతా నెయ్యి హన్మకొండ, warangal, హైదరాబాద్లో ఆయుర్వేద వైద్యులకు విక్రయిస్తున్నారు. సేంద్రియ వ్యవసాయం కొనసాగించడం, నాణ్యతలో రాజీ పడకపోవడంతో ప్రజలు వీరి ఉత్పత్తులపై ఆసక్తి చూపిస్తున్నారు. లీటర్ పాలు నూట ఇరవై రూపాయలు, స్వచ్ఛమైన నెయ్యి కిలో మూడు వేల నుంచి నాలుగు వేలకు అమ్ముతున్నారు.
ఇప్పుడు ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఆవులు తెచ్చుకొని, ఇంటికి ఒక ఆవు తీసుకున్నాం, గిరావులు. ఇప్పుడు దానికి ఒక పిల్లలు ఒక్కొక్కరికి నాలుగు పుట్టినాయి. ఇక నాలుగు అంటే కొన్ని మొగయి ఉంచుకునేటోళ్ళు ఉంచుకున్నారు, తీసేటోళ్ళు తీసేసుకున్నారు. మాకు ఇప్పుడు ప్రస్తుతానికి మాకు రెండు ఉన్నాయి. రెండిట్లో ఒకటి పాలిస్తుంది, ఒకటి ఇస్తలేదు. మేము అందులో ఒకటి మేము వర్షాకాలం ఆర్గానిక్ చేసుకుంటాం, ఆవు పెండ మూత్రంతో. మాకు వచ్చే కొంచెం ఆరోగ్యాన్ని సుతా బాగుంటుంది. పాలు సుతా ఇప్పుడు ఒక పూటకు అది మూడు లీటర్లు, ఇంతకుముందు ఎనిమిది లీటర్లు దాకా ఇచ్చింది, ఇప్పుడు తక్కువ ఇస్తుంది ఈతకు. మాకు ఆరోగ్యాన్ని సుతా పాలు మేము పాలు పెరుగు తాగుతాం. మిగతాయి పాలు తీసుకొని తోడేసి నెయ్యి బయటికి అమ్ముతారు. మాకు పాలు వచ్చేసి యాభై రూపాయలు కట్టిస్తారు లీటర్. ఇప్పుడు వాటితో మాకు చాలా ఆరోగ్యంగా మంచిగా ఉంటాను.
నెయ్యి సుత బయట రాష్ట్రాలకు పోతుంది. మిగతాది మిగిలింది బయటకు పంపిస్తారు, బయట వాళ్ళు కొనుక్కోపోతారు. ఇటు మాకు ఆవుల వల్ల చాలా బెనిఫిట్ ఉన్నది. మాకు ఆరోగ్యం సుత బాగుంటున్నది.
గిరి ఆవు దేశీయ జాతి ఆవు, అధికంగా పాలు ఇవ్వడానికి ప్రసిద్ధి చెందింది. దీని పాలు చాలా ఖరీదైనవి. ఈ జాతి ఆవులు గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్లలో కనిపిస్తాయి. గిరి ఆవుల జన్మ ప్రదేశం గుజరాత్లోని గిర్ అడవులు. అందువల్ల దీనిని గిరి ఆవు అంటారు. ఎరుపు రంగులో ఉండే ఆవు వేడి వాతావరణాన్ని సులభంగా తట్టుకోగలదు. వ్యవసాయం కూడా చేసేందుకు ఆవు సహకరిస్తుంది. గిరి ఆవు రోజుకు పదిహేను నుంచి ఇరవై లీటర్ల పాలు ఇస్తుంది. పాలు సహా పేడ, మూత్రం అమ్మి బాగా సంపాదిస్తున్నారు. గిరి ఆవుల పాలు, నెయ్యి అమ్ముతూ ఆర్థికంగా బాగుపడినట్లు కుమ్మరిగూడెం గ్రామస్తులు తెలిపారు.
ఇక్కడ గిరావులు మాకు ముప్పై ఆవులు దాకా ఉన్నాయి, ఇరవై ఎనిమిది ముప్పై ఆవులు దాకా ఉన్నాయి. ఆ ఆవులు మాకు జర్మనీ మేడం అని మౌనిక రిటర్నింగ్ మేడం దత్తత ఇచ్చింది ఆవులు, గిరావులు. ఆ మేడం మాకు ఆవులతోటి సేంద్రియ వ్యవసాయం చేసుకోవాలని ఊరును దత్తత తీసుకొని మాకు ఇంటికి ఒక ఆవును ఫ్రీగానే ఇచ్చింది మేడం. ఆవులతో మేము సేంద్రియ వ్యవసాయం చేసుకుంటున్నాం. ఇటు పాలు, నెయ్యి, పెరుగు అన్నీ తయారు నెయ్యి తయారు చేసుకుంటున్నాం.
జర్మనీ దేశస్తురాలైన మోనికా రెటరింగ్ మేడం గిరి ఆవుల పెంపకానికి డబ్బు సహాయం చేశారు. గుజరాత్ నుంచి తీసుకువచ్చిన గిరి ఆవులకు ఇక్కడ ఆవులకు ఎంతో వ్యత్యాసం ఉంది. ఈ ఆవు పాలు, నెయ్యి విక్రయించడం ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందుతున్నాం.
ఇప్పుడు ఇక ఈ మేడం ఇచ్చిన ఆవుల వల్ల మేము పాలు పిండుకొని ఇక్కడ నెయ్యికి పోయడం వల్ల మాకు ఉపాధి కలుగుతుంది మంచిగా. ఇప్పుడు ఇవి పదేళ్ళ కిందనే ఇచ్చింది, పది పదేళ్ళు అవుతుంది. ఆమె ముప్పై ఆవులు ఇచ్చింది. ఈ ముప్పై ఆవులు ఈ ముప్పై రైతులు అందరూ పాలన్నీ ఒక దగ్గర ఒక ఏర్పాటు చేసి అవి మేము ఇక్కడ నెయ్యి తీస్తాం. నెయ్యి తీసి ఆ నెయ్యిని గోశాల వారికి, రమేష్ గురూజీ ఉన్నారు, చింతగట్ట రమేష్ గురూజీ గోశాల ఉంది, వారి ద్వారా ఇక్కడికి వచ్చారు ఆ మేడం. ఇక వాళ్ళు ఇవి పాలు అక్కడ పోవడం, అక్కడ క్యాన్సర్కు రోగానికి వాటికి వీటికి వాళ్ళు నెయ్యి ఉపయోగిస్తారు. తినడానికైనా ఆరోగ్యంగా ఉంటుంది ఈ నెయ్యి. మళ్ళీ వేరే వేరే దేశాలకు కూడా పోతుంది. పిల్లలు వాళ్ళ ఇతరుల అమెరికాలో వెళ్ళ ఉన్న పిల్లలకు కూడా పంపిస్తారు. నెయ్యి చాలా ఆరోగ్యానికి మంచిది నెయ్యి అని. ఇక పాలు మేము తాగ ఇంట్లో ఉండంగా కొన్ని ఆడ పోసేస్తాం. ఇక మాకు యాభై రూపాయలు కట్టిస్తారు లీటర్కు. ఇక ఒక కిలో నెయ్యి మూడు వేలకు వాళ్ళు అమ్ముతారు. ముప్పై లీటర్ల పాలు కాబెడితేనే ఒక కిలో నెయ్యి వస్తుంది. అట్లా మనకి అక్కడ కాగబెట్టే అబ్బాయికి జీతం ఇచ్చినట్టు, ఆయనకి ఏం లాభం లేదు, ఆయన సర్వీస్ చేయడమే. ఆయనకు జీతం లెక్క ఆయనకి ఇచ్చి ఇక మనకు మిగిలినవి అవి నెయ్యి పైసలు ఎన్ని వచ్చినాయో నెల నెలకు మాకు పైసలు ఇచ్చేస్తాడు. వల్ల ఆమె వల్ల ఇప్పుడు ఈ గ్రామానికి ఒక ఉపయోగం కలిగించి రైతులందరికీ మంచి చేసింది ఆ మేడం.
గతంలో వ్యవసాయం ద్వారా మూడు వేల ఆదాయం వచ్చేది. గిరి ఆవుల పెంపకంతో నెలకు ఎనిమిది వేల రూపాయలు పైగా సంపాదిస్తూ ఆర్థిక సమస్యలు దూరమయ్యాయి. ఎటువంటి అప్పులు లేకుండా ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా కుదుటపడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తే రాష్ట్రంలో గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని కుమ్మరిగూడెం గ్రామస్తులు చెబుతున్నారు.